సాంబార్ మసాలా చేసేద్దాం. పప్పుచారులో కూడా ఈ మసాలా వేసుకోవచ్చు. ఓ పెద్ద కష్టమేమీ లేదు, ఈజీగానే ఉంటుంది. రండి చేసేద్దాం. ఏదైనా ఒక మెజర్మెంట్ అమ్మా, నేను ఈ గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నాను. కందిపప్పు ధనియాలు సమానమైన కొలత. కందిపప్పుని వేయించేద్దాం. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించండి. మీరు కప్పు తీసుకోండి, గ్లాస్ తీసుకోండి, ఏదైనా కూడా. గ్లాస్కు నేను చెప్తున్నాను, మీ దగ్గర ఉన్న మెజర్మెంట్తో అలా కొలత చేసుకోండి. కందిపప్పు సగం వేగిన తర్వాత అదే గ్లాస్తో ధనియాలు తీసుకొని నిండు గ్లాసు, ఒక గ్లాసు ధనియాలు వేసి వేయించుదాం. చూడండి, ధనియాలు కూడా సగం వేగినాయి. సగం గ్లాసు శనగపప్పు, సగం గ్లాసు మినపప్పు కూడా వేసుకోండి. ఈ శనగపప్పు, మినపప్పు, కందిపప్పు, ధనియాలు అన్నీ కూడా కమ్మటి వాసన రావాలి. అప్పటి వరకు సిమ్ మీద పెట్టండి, వేయించండి. చూడండి వేగినవి. మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర రెండు స్పూన్లు, బియ్యం ఒక్క స్పూను, మిరియాలు ఒక్క స్పూను వేసి వేయించుదాం. చూడండి, చిన్న దాల్చిన చెక్క ముక్క వేయండి. మీకు ఎంతవరకు కారం అవసరమో అన్న దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఈ కొలతలకి పదిహేను ఎండుమిరపకాయలు వేసాను. వేయించేద్దాం. చూడండి వేగినాయి కదా, ఇక తీసేద్దామా. ఫ్యాన్ ఆరు ఆరిన తర్వాత గ్రైండ్ చేద్దాం. అలాగే వేడి బాండీలోనే కరివేపాకు వేసేయండి. నేనేమి స్టవ్ వెలిగించలా, వేగిపోతాయి. కరివేపాకు కూడా చూడండి వేగిపోయింది ఆ వేడి బాండీలో వేస్తేనే. ఆరిన తర్వాత ఇవన్నీ ఒక జార్లోకి తీసేసుకుందాం. మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొనాలి. ఇలా పౌడర్ అయింది, ఇలా ఉంది పౌడర్. ఇలా బౌల్లోకి తీసేసుకొని ఆరిన తర్వాత జార్లోకి తీసుకుంటామేనమ్మా. మీకు ఫ్రెష్గా అంటే త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్, అంతకన్నా ఇంకెక్కువైతే ఆ టేస్ట్ ఫ్లేవర్స్ అంత టేస్టీగా అనిపించదు. ఇట్లా ఆరిన పౌడర్ని ఇలా సీసాలోకి తీసుకొని స్టోర్ చేసుకుంటామేనమ్మా. రకరకాల ప్రాంతాలు అలాగే రకరకాలుగా చేస్తూ ఉంటాం, ఒక్కొక్కరిది ఒక్కొక్క రెసిపీ. నేను ఇలా చేశాను. Thank you.